Hallelujah. Praise Lord. Good morning to everyone in the name of Jesus. And praise Lord once again. Welcome to this wonderful day. మరి ఈ యొక్క పరిశుద్ధ దినంలోకి మీ అందరికీ స్వాగతం. దేవుడు మరి ఇంతవరకు మిమ్మల్ని కాచి కాపాడిన బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాల్సిందిగా మన బాధ్యత. హల్లెలూయా. అయితే మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఆ కీర్తనల గ్రంథం నుంచి 119 అధ్యాయం నుంచి 154వ వచనం మనం ధ్యానాంశంగా ఈరోజు మరి తీసుకుందాం. మరి ఇంతకంటే ముందు మనం సదా ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞత చెల్లించాలి. గత రాత్రంతా ఇప్పటి వరకు మన కంటికి రెప్పల కాచి కాపాడి మరొక దినం మనల్ని ఆయుష్ను పొడిగించినందుకై సదా మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత చెల్లించి బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. Praise Lord. మరి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, మరి ఈ యొక్క మరి గొప్ప మరి సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకై మీకు వందనాలు తెలియజేస్తున్నాను ప్రభువ. తండ్రి, ఈరోజు మరి నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడతారని వాక్యం ద్వారా మేము అంటే మరి విశ్వసిస్తున్నాం తండ్రి. మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you Lord, thank you. చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, my brothers and sisters, మరి బైబిల్ ఉన్నచో మరి తెరవండి. అండ్ మరి ఒకవేళ లేని వారు మరి శ్రద్ధగా వాక్యాన్ని వినగలరని నా యొక్క మనవి. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం నుంచి 154వ వచనం. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బతికింపుము. హల్లెలూయా. అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే, రైటర్ ఏమంటున్నాడంటే, రచయిత, ఈ యొక్క కీర్తనకారుడు ఆయన ఏమంటున్నాడు, నా పక్షమున అంటే దేవుణ్ణి మరి అడుగుతున్నాడు, దేవుని సన్నిధిలో మోకాళ్ళ నుండి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నీవు నా పక్షమున అంటే నా పక్షాన వ్యాజ్యమాడి అంటే వాదించి నన్ను విమోచింపుము, అంటే నాకు ఒక విడుదల కలిగించుము. అంటే ఆ యొక్క సైతాను ఎప్పుడైతే మనము సాతాను బంధకాల్లో ఇరుక్కుపోయి ఉన్నప్పుడు ఎవ్వరు మన గురించి కొట్లాడరు, మన గురించి పోరాడరు. సో దేవుడు ఏమంటున్నాడంటే, నీకు నేనున్న బిడ్డ, నీ పక్షంన అంటే నీ వెనకాలండి నీ పక్షాన నేను వ్యాజ్యమాడి ఆ యొక్క సైతానుతోటి వ్యాజ్యమాడి వాదించి ఆయన నా బిడ్డ అని చెప్పి ఆ యొక్క మరి నీ గురించి నిన్ను బ్రతికించడానికై, నిన్ను విడిపించడానికై కొట్లాడి ఆ లాస్ట్కి విజయం సాధిస్తాడు. హల్లెలూయా. అది ఎవరి కోసం? కేవలం నీ కోసం, నా కోసం. హల్లెలూయా. అయితే సో ఆయన ఏమంటున్నా అంటే, నా పక్షాన వాదించి నాకు విడుదల కలిగించని ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుడు కూడా అదే అంటున్నాడు కదా, బిడ్డ నేను నీ వెనకాలండి నేను నడిపిస్తున్నా, నీవు నా మాటకు విధేయుడవై ఉండు అని అంటున్నా. హల్లెలూయా. సో ఆ విధేయత కలిగిన ఈ భక్తుడు కూడా ఏమంటున్నాడు అంటే, ప్రభు మరి నీవు నా పక్షాన, నేను సైతాన్ బంధకాలు ఇరుక్కుపోయి ఉన్నా, నా పక్షాన వాదించు, నాకు విడుదల కలిగించని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. అలాగే నీ వాక్కు ప్రకారం మీ యొక్క ఏదైతే మాట ఇచ్చినారో తండ్రి, మరి ఆ మాట ప్రకారం నన్ను బ్రతికించండి యేసయ్యా. అంటే దేవుడు వాగ్దానం చేసిండు, నేను నీకు తోడున్నా, నిన్ను నేను బ్రతికిస్తా, కాకపోతే నువ్వు నా మాటకు కట్టుబడి ఉండు, నాకు విధేయత చూపు అని దేవుడు అన్నాడు. సో భక్తుడు కూడా అలాగే, ప్రభువా నేను నీ మాట కట్టుబడి ఉంటా, నీకు విధేయత చూపుతా, నన్ను సైతాన్ బంధకాల నుంచి విడిపించు, వాద్యమాడు. మరి ప్రభువా నీ వాక్కు ప్రకారమే కదా తండ్రి, మరి నేను అన్న ప్రకారం కాదు, మీరు ఏదైతే మాకు ఆజ్ఞలు ఇచ్చారో, మీరైతే ఏదైతే మాకు ఒక న్యాయ విధులు ఇచ్చారో, మీ వాక్కు ప్రకారం మాత్రమే నన్ను బ్రతికించండి అని ఈరోజు ఆయన దేవుని సన్నిధిలో మొరపెడుతున్న. హల్లెలూయా. మరి Psalms chapter 119 154 verse ఇంగ్లీష్లో, plead my cause. Hallelujah. Plead my cause and rescue me, revive me according to your word. Hallelujah. మరి ఇంత గొప్ప మాటలు ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడాడు. ఆ యొక్క రచయిత ప్లేస్లో ఒకవేళ నువ్వే ఉన్నట్లయితే, నేనే ఉన్నట్లయితే మనం ఏం చేద్దాం ఒకసారి ఆలోచిద్దామా? దేవునికి మరి మనం ఎన్ని ఎన్ని కృతజ్ఞతలు చెల్లించాలి ఒకసారి ఆలోచించు. దేవుని యొక్క కృప నీతోటి నీ వెన్నంటి ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.